ఏం శ్రీ గారు, ఏం ప్రాబ్లం ఏంది?
సెర్చ్ చేసుకొచ్చింది సార్, సెర్చ్ చేసుకొచ్చింది సార్.
లేడీ అని ఎట్లా చెప్పను?
కింద మూడు
కరెక్టే. ఇంతమంది మీరు పోలీసులు తీసుకొని వచ్చి సెర్చ్ చేసేట ఓన్లీ టూ వీలర్స్ ఇళ్లలో సెర్చ్ చేస్తా కాదు కదా. 5-6 రోజులు నోటిఫికేషన్ వస్తుంది శ్రీ గారు, దానికి 5-6 రోజులు నోటిఫికేషన్ వచ్చింది. సెర్చ్ అయిందా?
2 సార్లు అయిపోయింది సార్.
అయ్యింది సార్, వాళ్ళకి అది ఉంది, తీసుకున్నారు, 2 సార్లు అయ్యింది.
2 సార్లు అయింది సార్. మళ్ళీ మూడోసారి
ఆ డబ్బులు లేకుండా
లేదు సార్, మేము ఇచ్చేస్తామన్నాం.
ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను.
ఏ అంది అది కదమ్మా, అది 500 రూపాయలు ఉన్నట్టు ఉండట్లేదా?
అవి కూడా నేను కొత్త అని లోకల్లో పెట్టుకుని దాచిపెట్టుకున్నాను.
అవి ఎంత ఉన్నాయమ్మా? అంతా కలిసి 10,000 ఉంటాయా? 20,000 30,000 20,000 30,000 ఉంటాయి. కూర్చోండి శ్రీ గారు, కూర్చోండి కూర్చోండి. ఏం లేదు, మేము ఎలక్షన్ ప్రచారంలో హడావుడిగా 100 రకాల టెన్షన్స్ ఉంటాయి. లేడీ ఇంటి మీద పోలీసులు
ఏం ఇబ్బంది పెట్టలేదు సార్.
ఎందుకు పెట్టడం? అసలు సెర్చింగ్ ఇప్పుడు సెర్చింగ్ చేస్తూ అందరి మీద చేయండి అంతే కదా. పర్టికులర్గా అనేది కరెక్ట్ కాదు. వస్తే తల్లి, అవును, ఎలక్షన్ కోడ్ రావాలి కదా, సెర్చింగ్స్ కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్స్ సెర్చింగ్స్. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ లేదు, ఇళ్లలో 1,00,000 2 లక్షలు 3 లక్షల డబ్బులు ఉంటాయి కదా,
ఏమున్నా
ఉంటాయి కదా. కాబట్టి దానికి మొత్తం టౌన్ అన్ని ఇళ్ళకి సెర్చ్ చేస్తున్నాం.
ఇంకేముండదు సార్.
ఇంకేముంటుంది?
సార్, అంటే బాలాజీ నగర్లో కేసు రిజిస్టర్ అయింది సార్. కేసు రిజిస్టర్ అయిన తర్వాత దాని మీద అనుమానంగా ఉన్న ప్లేస్లో సెర్చ్ చేయమని 165 ప్రొసీడింగ్స్ ఇస్తే దాంతో మా ఇద్దరికి ఆ ప్రొసీడింగ్స్ ఈ ఇంటికి ఇచ్చారు సార్. అందుకని చెకింగ్
మీరు కోవూరు, మీరు శ్రీ గారు ఇద్దరు కోవూరు.
కోర్సు ఎస్ఐ
ఏం కేసు రిజిస్టర్ అయింది బాలాజీ నగర్?
సార్, ఇది
పర్లేదు, ఓర్లే చెప్పండి సార్.
122 467 47
125 అంటే కుట్ర కేసు.
420.
దానికి దీనికి ఏదో ఈమెకి సంబంధం కూడా లేదు కదా. ఏమన్నా సంబంధం ఏదైనా ఉండుంటే వాళ్ళు ఏమైనా 120B కింద విజేత బంధువులను పెట్టుంటే విజేత బంధువులను పెట్టారు కాబట్టి విజేత ఇంటికి కూడా రావచ్చు. లేదంటే 6 టౌన్స్ లిమిట్స్లో ఉండే మొత్తం ప్రతి ఇంట్లో కూడా సెర్చింగ్ చేసుకోవచ్చు. కానీ యాక్టివ్ తెలుగుదేశం పార్టీ leader Narayana sir election మొత్తం ఏమన్నా ఇంపార్టెంట్ పర్సన్.
సరేనమ్మా.
మా విజేత రామా ఇప్పుడేమొద్దురామా కాఫీ
రామా.
అయిపోయింది అయిపోయింది. ఒక్క సెకండ్.
కాదమ్మా.
ముందు వాళ్ళు మాట్లాడాలి సార్, కూర్చోండి.
అమ్మ.
వీళ్ళు అక్కడ ఎంక్వైరీ చేశారు.
చెప్పారు ఎవరు
అది కాదు, అక్కడ ఇల్లు ఎంక్వైరీ చేశారు. ఫస్ట్ ఏదో పెంచిరెడ్డి ఇల్లు అడిగారు, నారాయణ ఏజిఎం పెంచిరెడ్డి అని అడిగారా లేదా? తర్వాత మీ ఇల్లు అడుగుతున్నారంట. మనోళ్ళు ఫోన్ చేశారు అక్కడి నుంచి, పోలీసులు వచ్చి అడ్రస్ అడుగుతున్నారు. సరే నేను ఇప్పుడు ఆఫీస్లో
సరేనమ్మా, మీరు 1 lakh లోపు ఉన్నాయి తీసేసుకుంటాం. మేము మీ దగ్గర నుంచి ఏమి తీసుకెళ్ళాలి. మేము వచ్చేటప్పుడు కూడా సార్, మేడం గారి ముందే మా డబ్బులన్నీ కూడా బయట పెట్టాం.
ఆ వీడియో టాప్.